అందరికీ నమస్కారం. నేను saisharma. ఈరోజు మనం రాబోయేటువంటి అమ్మవారి నవరాత్రులలో అక్టోబర్ మూడవ తారీఖు నుండి అక్టోబర్ పన్నెండవ తారీఖు వరకు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు జరగబోతున్నాయి. మరి ఈ యొక్క శరన్నవరాత్రులలో తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని మొదటి రోజు నుంచి తొమ్మిదో రోజు వరకు ఎలా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం చేసుకోవాలి, అలాగే ఏ రోజు ఏ ఏ అమ్మవారిని మనం కొలవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే గమనించుకుందాం. ముందుగా మనకి దేవీ శరన్నవరాత్రులు అక్టోబర్ మూడో తారీఖు అయితే ప్రారంభమవుతున్నాయి. అక్టోబర్ మూడో తారీఖు ఆశ్వీజ మాస శుద్ధ పాడ్యం నుంచి మొదలుకొని దశమి పర్వదినం వరకు జరుగుతాయి. విజయదశమి అంటే అమ్మవారు మహిషాసురుణ్ణి మర్దించిన తదుపరి అమ్మవారి యొక్క దశమి తిథిని మనం పండుగగా జరుపుకుంటాము. మరి ఈ యొక్క నవరాత్రులలో మొదటి రోజు నుంచి తొమ్మిదో రోజు వరకు ఏ ఏ అమ్మవారి యొక్క అవతారాలతో మనం పూజించాలి అనేది, అలాగే ఏ ఏ అమ్మవారికి ఏ అవతారం రోజు ఏ నైవేద్యం పెట్టాలి అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనమైతే చూద్దాము. ఆలస్యం చేయకుండా మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా మన ఛానల్ ఏమన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా తెలియాలి లేదా అడగాలనుకున్నా సరే కింద కామెంట్లో కామెంట్ చేయండి, తప్పకుండా అందరికీ సమాధానం ఇస్తాను. ఇప్పుడు మనం చెప్పేటువంటి అమ్మవారి అలంకారాల్లో కొన్ని కొన్ని మార్పులు ఉండవచ్చు. అంటే నేను చెప్పే అలంకారం మీ దగ్గర లేదా ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది నేను కరెక్ట్గా చెప్పలేను. రాయలసీమ ప్రాంతంలో ఒకలాగా ఉంటుంది, అలాగే వైజాగ్ ప్రాంతంలో ఒకలాగా ఉంటుంది, అలాగే తెలంగాణ ప్రాంతంలో ఒకలాగా ఉంటుంది, ఆంధ్ర ప్రాంతంలో ఒకలాగా ఉంటుంది. ఈ నేను చెప్పేటువంటి నియమాలు కానీ, నేను చెప్పేటువంటి అమ్మవారి అలంకరణలు కానీ, ఇది నేను మన తెలుగు రాష్ట్రాలలో రెండు రాష్ట్రాల్లోకి మూలాధారంగా ఏ ఆలయం మనం చూస్తాము? విజయవాడ కనకదుర్గాదేవి అమ్మవారి ఆలయాన్ని. మరి ఈ విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయాన్ని పరిగణలోకి తీసుకొని ఆ ఆలయంలో జరిగేటువంటి అవతారాల్ని దృష్టిలోకి తీసుకొని అక్కడ వచ్చినటువంటి లిస్టుని నేను తీసుకొని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. నేను చెప్పడం అయితే అమ్మవారి ఆలయాన్ని. ఇప్పుడు మనకి సంకల్పం ఉంది, శ్రీశైలస్య అని చెప్తా చెప్తాము. అంటే భారతదేశం మొత్తం, సౌత్ ఇండియా అంత దక్షిణ భారతదేశం మొత్తం శ్రీశైలాన్ని ప్రధానంగా తీసుకొని మన సంకల్పం ప్రారంభమవుతుంది. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో అమ్మవారి క్షేత్రం ఏదైనా ప్రత్యేకంగా ఉంది అంటే అది కనకదుర్గ అమ్మవారి క్షేత్రం విజయవాడ. ఆ విజయవాడ అమ్మవారి ఆలయంలో జరిగేటువంటి అలంకరణలని దృష్టిలో పెట్టుకొని మీకు ఈ వివరం అందిస్తున్నాను. కొన్ని కొన్ని మార్పులు ఉన్న ఆ మార్పులు గమనించండి. మీకు ప్రాంతాచారాలను బట్టి మీరు ఈ నియమాల్ని ఆ మార్పుల్ని చూసుకొని ఈ నియమాల్ని ఆ మార్పుల్ని చూసుకొని మొదలుపెట్టండి. ప్రతి అవతారానికి మనకి లలితా సహస్రనామ పుస్తకంలో లేదా గూగుల్లో కానీ స్తోత్రనిధిలో కానీ ప్రతి నేను చెప్పబోయే ప్రతి అమ్మవారి యొక్క అమ్మవా ప్రతి అమ్మవారి యొక్క అవతారానికి అష్టోత్తర శతనామావళి అయితే మనకి దొరుకుతుంది. ఈ యొక్క అష్టోత్తరంతో పూజా కార్యక్రమం చేసుకోవచ్చు. అలాగే అసలు ఈ పూజా కార్యక్రమం ఎంత ఎలా చేయాలనేది నేను మీకు చివర చెప్తాను. ఎలా ఈ నవరాత్రుల్లో పూజ ఎలా చేసుకోవాలి అనేది మీకు చివర చెప్తాను. ముందుకైతే ఈ నవరాత్రులలో అలంకారాలు, అలాగే వాటికి సంబంధించిన ఏ రంగు చీర కట్టాలి, అలాగే ఏ రంగు ఎటువంటి ప్రసాదాన్ని నివేదించాలి అటువంటి ముందుగా మనం తెలుసుకుందాం. ముందుగా మనకి మొదటి రోజు బాలాదేవి. ఈ యొక్క బాలాదేవి అంటే బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క అవతారము. బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క అవతారం రోజున అమ్మవారికి గులాబీ రంగు చీర, అంటే లేత గులాబీ రంగు చీర ఏదైతే లేత గులాబీ రంగు ఉంటుందో అటువంటి చీరని అమ్మవారికి అలంకారంగా వాడచ్చు. అమ్మవారికి పరమాన్నం నైవేద్యంగా పెట్టడం శుభకరం. అలాగే అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణ చేయటం, అలాగే శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామార్చనని చేయడం మంచిది. రెండో రోజు అనగానే మనకి నాలుగవ తారీఖు శుక్రవారం రోజున శ్రీ గాయత్రీదేవి, వేదమాత గాయత్రీదేవి అమ్మవారి యొక్క స్వరూపం. ఈ యొక్క వేదమాత అమ్మవారి గాయత్రీదేవి రోజున నారింజ రంగు అంటే ఆరెంజ్ కలర్ కాషాయం రంగు చీర కానీ, అలాగే ప్రసాదంకి వచ్చినట్లయితే మనకి కొబ్బరి అన్నం, అల్లంతో కలిపినటువంటి గారెలు, అల్లం గారెలు అంటారు. ఇలా కొబ్బరి అన్నము లేదా అల్లం గారెలతో మనం ప్రసాదం నివేదన చేసి గాయత్రీదేవి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామార్చనతో పూజ చేయవచ్చు. ఈ యొక్క వేదమాత గాయత్రి వేదాలను పట్టుకొని ఒక చేత్తో జపం జపమాల ధరించి ఉంటుందన్నమాట అమ్మవారు. మరి ఈ యొక్క వేదమాత గాయత్రి అమ్మవారిని ఆరాధించడం ఎంతో శ్రేయస్కరం. అలాగే ఇప్పుడు మనకి మూడవ రోజు అవతారం అంటే ఐదవ తారీఖు శనివారం రోజున మనం చూసినట్లయితే sriannapoornadevi అవతరణ లేదా తెలుపు రంగు చీర, నీలం లేదా తెలుపు రంగు చీరని అలంకారంగా వాడవచ్చు. అలాగే మినపగారెలు లేదా అన్నం, పరమాన్నం, అన్నపూర్ణాదేవి అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి మహానివేదన అంటే తెల్లన్నం, తెల్లన్నంలో కొంచెం పెసరపప్పు, కొంచెం బెల్లం లేదా పంచదార అంటే పొంగలిలాగా, చక్కెర పొంగలిలాగా కూడా తయారు చేసి మనం నైవేద్యం పెట్టవచ్చు. అలాగే అన్నపూర్ణాదేవి అన్నపూర్ణ అష్టకం, అన్నపూర్ణ అష్టకం అన్నపూర్ణ అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామార్చనలతో పూజ చేసి అన్నపూర్ణ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. తర్వాత నాలుగవ రోజు, నాలుగవ రోజు అంటే మనకి కొన్ని కొన్ని ఇక్కడి నుంచి కొన్ని ఆలయాల్లో మార్పులు జరుగుతూ ఉంటాయి. కొన్ని ఆలయాల్లో మహాలక్ష్మి అవతారం చేయవచ్చు, కొన్ని ఆలయాల్లో లలితా త్రిపుర సుందరి చేయవచ్చు, కొన్ని ఆలయాల్లో గౌరీ అని, చండిక అని, అంటే అమ్మవార్లు మనకి ఎన్నో స్వరూపాలుగా దర్శనమిస్తూ ఉంటారు, రకరకాలుగా దర్శనమిస్తూ ఉంటారు. కాబట్టి మనకి వీలును బట్టి వెసులును బట్టి చేసుకోవచ్చు. సహజంగా నాలుగవ రోజు అయితే కనుక శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలి. శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క అవతారం రోజున అమ్మవారికి పసుపు రంగు చీర లేదా ఎరుపు రంగు చీరని ధరించవచ్చు, లేదా రెండు మిక్స్ ఉన్నటువంటి చీరని అమ్మవారికి అలంకారంగా వాడవచ్చు. అలాగే అమ్మవారికి పులిహారని ప్రసాదంగా నివేదించవచ్చు. అలాగే అమ్మవారికి చక్కెర చెరుకు గడ చెరుకు గడని ముక్కలు చేసి చెరుకు గడని కూడా అమ్మవారికి ప్రసాదంగా నివేదించవచ్చు. పానకము, అలాగే చెరుకు నీళ్లు, చెరుకు చెరుకు రసం అంటారు కదా, చెరుకుని బెల్లం పానకం, వడపప్పు ఇవన్నీ కూడా అమ్మవారికి ప్రసాదంగా నివేదించవచ్చు. అలాగే ఈ యొక్క లలితా త్రి లలితా సహస్రనామ స్తోత్రమావళి కానీ, లలితా త్రిశంనామావళి కానీ, దేవి ఖడ్గమాల కానీ అందరికీ తెలిసిందే లలితా సహస్రం, విష్ణు సహస్రం అందరం మనం రోజు ఉదయం లేస్తే వింటూనే ఉంటాం. ఆ రోజు ప్రత్యేకంగా చదువుకోవటం, పారాయణం చేయటం ఎంతో మంచిది. అలాగే తదుపరి మనకి ఏడో తారీఖు ఐదవ రోజు అమ్మవారి నవరాత్రులలో ఏడో తారీఖున మహాచండీ అవతారం, మహాచండికాదేవిని పూజించాలి. మహాచండికాదేవి అమ్మవారిని బంగారు రంగు చీర, గోల్డ్ కలర్ని యూస్ చేసి మనం అమ్మవారికి అలంకారంగా వాడవచ్చు. అనంతరం అమ్మవారికి కట్టె పొంగలిని నైవేద్యంగా వాడి, అలాగే చండీ పారాయణ, చండీ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు, అలాగే దుర్గా సప్తశతి, ఒకవేళ ఇవేమీ రాకపోతే లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ ఇవన్నీ కూడా మనం చేయవచ్చు. తర్వాత మనకి ఆ తర్వాత మనకి ఆరవ రోజు మనం చూసినట్లయితే, అంటే మనకి ఎనిమిదో తారీఖు మనం చూసినట్లయితే కనుక ఎనిమిదో తారీఖు రోజున అమ్మవారు మహాలక్ష్మి అవతారంగా దర్శనమిస్తారు. మహాలక్ష్మి అవతారం రోజున అమ్మవారికి గులాబీ రంగు చీరని, లేత గులాబీ లేదా నిండు గులాబీ ఏదైనా పర్వాలేదు, పింక్ కలర్ పింక్ కలర్ చీరని అమ్మవారికి అలంకారంగా వాడవచ్చు. అలాగే ప్రసాదం ఏమి పెట్టాలని చూసినట్లయితే పూర్ణాలు లేదా రవ్వ కేసరిని అమ్మవారికి నైవేద్యంగా వాడవచ్చు. ఆ తర్వాత మనకి ఆ రోజు మహాలక్ష్మి స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తరంతో విశేషంగా పూజా కార్యక్రమాలు చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. తర్వాత మనం ఏడవ రోజు చూసినట్లయితే తొమ్మిదో తారీఖు అవుతుంది. ఆ రోజు విశేషంగా సరస్వతి అమ్మవారి అలంకరణ. దేవీ నవరాత్రులలో వచ్చేటువంటి ప్రత్యేకంగా వచ్చేటువంటి అవతారం ఏదైనా ఉందంటే సరస్వతి అమ్మవారి అవతారం. నక్షత్రంతో కూడుకొని వస్తుందన్నమాట. మూలా నక్షత్రంతో కూడి ఉన్నటువంటి రోజుని సరస్వతి అమ్మవారి యొక్క జన్మ నక్షత్రం మూలా నక్షత్రం కాబట్టి ఆ రోజున సరస్వతి అలంకారాన్ని సహజంగా అందరూ నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈసారి మనకి తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున మూలా నక్షత్రంతో కూడుకున్నటువంటి సరస్వతి అమ్మవారి పూజా కార్యక్రమం వచ్చింది కాబట్టి ఆ రోజున అమ్మవారికి తెలుపు రంగు చీర, మిల్క్ వైట్ కానీ వైట్ కానీ తెలుపు రంగు చీరని, అలాగే పరమాన్నాన్ని నైవేద్యం పెట్టవచ్చు. అలాగే విద్యార్థిని విద్యార్థులచే, మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలచే, మీ ఇంట్లో మీ పిల్లలు చదువుకునేటువంటి పుస్తకాలన్నీ తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెట్టి పూజించి వారి చేత ఓమో శ్రీకారము ఏదైనా రాయించి ఆ తర్వాత అమ్మవారికి నమస్కరించి ప్రసాదాన్ని తీర్థాన్ని వాళ్ళకి అప్పచెప్పండి. చక్కగా ఆమె సరస్వతి చదువుల తల్లి శ్రీ సరస్వతి అమ్మవారు కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు పొందవచ్చు. మరి ఎనిమిదవ రోజు మనం చూసినట్లయితే దుర్గాష్టమి, దుర్గా అమ్మవారి యొక్క అలంకరణ. దుర్గా అమ్మవారి యొక్క అలంకరణ రోజున అమ్మవారికి రెడ్ కలర్ శారీ అంటే ఎరుపు రంగు చీరని ధరించవచ్చు. అలాగే అమ్మవారికి ఎరుపు రంగు చీరని ధరించిన తర్వాత ఎరుపు రంగు పువ్వులతో ప్రసాదాలు కానీ పండ్లు కానీ అంటే దానిమ్మ పండ్లు ఇటువంటివి వాడవచ్చు. అలాగే అమ్మవారికి ప్రసాదంగా కదంబం, ఈ నవరాత్రులలో ప్రత్యేకంగా చేసే ప్రసాదం కదంబం అన్నమాట. అంటే అన్ని కూరగాయ ముక్కలు కలిపి కట్ చేసి సాంబార్ అన్నం లాంటిది, దాన్ని మనం కదంబం అని కూడా పిలుస్తాము. కలగూర అంటారు అందరూ కూడా. అన్ని రకాల కూరగాయ వెజిటేబుల్స్, ఆల్ వెజిటేబుల్స్ మిక్స్ చేసి సాంబార్ లాగా చేయటం, అందులోనే అన్నం కలిపేసి పెట్టడం, దీన్ని కదంబం అంటారు. కదంబాన్ని ప్రసాదంగా అమ్మవారికి నివేదించవచ్చు. ఆ తర్వాత మనకి తొమ్మిదవ రోజు శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారి యొక్క అలంకరణ, అంటే మనకి పదకొండవ తారీఖు అవుతుంది. మహిషాసుర మర్దిని అలంకరణ రోజున అమ్మవారి మహిషాసురుణ్ణి మర్దిస్తుంది కాబట్టి మీ ఇంట్లో అందరూ కూడా గుమ్మడికాయని మధ్యలోకి కట్ చేసి ఆ యొక్క గుమ్మడికాయలో ఉన్నటువంటి లోపల ఆ విత్తనాలు అవన్నీ తీసి చక్కగా ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి ఇంట్లో. అంటే వధించి అమ్మవారు ఆ రోజు మహిషాసురుని రాక్షసుని వధించింది కాబట్టి మనం కూడా మనకి జంతు బలితో సమానం కాబట్టి జంతు బలి ఇవ్వకూడదు కాబట్టి గుమ్మడికాయని, ప్రకృతి నుంచి వచ్చినటువంటి గుమ్మడికాయని మనం కట్ చేసి అటుపక్క ఇటుపక్క మన ఇంట్లో అమ్మవారి యొక్క మందిరము, మన ఇంట్లో పూజ చేసుకునే మందిరానికి లోపల గుమ్మడికాయ దీపాన్ని పెట్టండి, చాలా మంచిదన్నమాట. ఇలా గుమ్మడికాయ దీపాన్ని పెట్టుకొని ఆ రోజు అమ్మవారికి ప్రసాదంగా, మహిషాసురమర్దిని అమ్మవారికి ప్రసాదంగా చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే ఆ రోజు ఏ రంగు చీర వాడాలి అంటే అమ్మవారికి బ్లూ కలర్ లేదా బ్లాక్ కలర్, ఈ రెండు బ్లాక్ అండ్ బ్లూ, నలుపు లేదా నీలం రంగు అంటే బ్లూ కలర్ చీరని అమ్మవారికి ధరించవచ్చు. అలాగే మనకి లాస్ట్ రోజు పదవ రోజు దేవి శరన్నవరాత్రులు ముగుస్తాయి. అనంతరం దశమి అంటే విజయదశమి పర్వదినం పండుగ రోజున శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అలంకరణ. ఇంకా అమ్మవారు అన్ని అవతారాలు అవతరించి తర్వాత శాంత స్వరూపిణిగా ఉన్నటువంటి అవతారం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అవతారం. అమ్మవారికి చక్కగా చిలకాకు పచ్చ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ చీరని అమ్మవారికి ధరించవచ్చు. ఇలా గ్రీన్ కలర్, చిలకాకు పచ్చ కలర్ ఏదైతే చీర ఉంటాయో ఆ చీరని ధరించి అమ్మవారికి ప్రసాదంగా దద్దోజనం, పెరుగన్నంని నైవేద్యంగా పెట్టవచ్చు. ఇలా అమ్మవారి నవరాత్రులలో మనం ప్రతినిత్యం కూడా ఇప్పుడు నేను మీకు చెప్పినటువంటి రంగులు, ప్రసాదాలు, అవతారాలు వీటిని ఫాలో అవ్వండి. ఒకవేళ ఇక్కడ మీకు ఎవరికైనా అర్థం కాకపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి చూడండి, మీకు అర్థమవుతుంది. కొంచెం మళ్ళీ ఒకసారి వెనక్కి బ్యాక్వర్డ్ చేసుకోండి, ఫస్ట్ నుంచి చూడండి, చెప్పిన పద్ధతి ప్రకారంగా చేయడం తప్పులేదు. అలాగే ఇప్పుడు అసలు నవరాత్రులలో మనం ఏమి పూజ చేయవచ్చు, ఎలా పూజ చేయవచ్చు అంటే నవరాత్రులలో విశేషంగా పూజలు చేయవచ్చు, దీక్ష తీసుకొని చేయవచ్చు, కఠిన దీక్ష తీసుకోవచ్చు, అసలు దీక్షలే తీసుకోకుండా ఉదయం సాయంత్రం ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించి రావచ్చు. ఎవరైనా కఠిన దీక్ష తీసుకోవాలనుకుంటే కనుక సేమ్ అయ్యప్ప మాలలాగా అమ్మవారి మాల ఉంటుంది, భవానీ దీక్ష. అది దీక్ష మీకు దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయంకి వెళ్తే అక్కడ అర్చక స్వామి దాన్ని వివరిస్తారు, దాని ప్రకారంగా మీరు వెళ్ళవచ్చు. లేదు ఇంట్లో మేము చేసుకోవాలి దీక్ష లేకుండా అంటే కనుక ప్రతి అఖండ దీపాన్ని ఒకటి పెట్టుకోండి. అఖండ దీపం మొదటి రోజు ప్రారంభించి విజయదశమి రోజు రాత్రి వరకు ఉంచండి, అంటే దసరా రోజు రాత్రి వరకు ఉంచండి. ఈ అఖండ దీపం వెలుగుతున్నటువంటి పది రోజులు కూడా నాన్ వెజ్ జోలికి వెళ్లకుండా నియమాలు పాటిస్తూ, అలాగే అంటే మంచాల మీద వాటి మీద పడుకోకుండా, అంటే భూశయనం చేస్తూ దీక్షలాగా చేస్తూ, అలాగే బయట వండిన పదార్థాలు తినకుండా ఇంట్లోనే తయారు చేసుకొని, అంటే మన సొంతంగా తయారు చేసుకొని ప్రసాదాలు లేదా భోజనము మన సొంతంగా తయారు చేసుకొని దేవాలయాల్లో ప్రసాదాలు తినవచ్చు, ఏం తప్పులేదు. మిగిలినటువంటి హోటళ్ళకు అలా వెళ్ళటం కాకుండా మన ఇంట్లోనే మనం సొంతంగా తయారు చేసుకున్న భోజనము లేదా అల్పాహారము సిద్ధం చేసుకొని మనమే భుజించాలి. ఇలా అమ్మవారి నవరాత్రుల్లో దీక్ష తీసుకొని చక్కగా దీపారాధన చేసి ఉదయం సాయంత్రం ఏ రోజు అవతారం ఉన్నటువంటి ఆ అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామార్చనల పూజలు చేసుకొని, అలాగే విజయదశమి రోజు దేవాలయానికి వెళ్ళి సాయంత్రం వరకు దీక్ష ఉండి ఆ రోజు రాత్రి ఆ యొక్క దీక్షని విడవచ్చు. ఇలా అమ్మవారి యొక్క నవరాత్రులలో శ్రీదేవి శరన్నవరాత్రులలో అందరూ కూడా పూజా కార్యక్రమాలు చేసుకొని అమ్మవారి అమ్మ అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ saisharma.